బాస్ ఉందండి చూస్తున్నారా బిగ్ బాస్ బాగుంది చూస్తున్నా రీఎంట్రీ ఎవరు రావాలనుకుంటున్నారు రీఎంట్రీ బర్రీ గారు రావాలనుకుంటున్నారు బన్నీ గారు వచ్చారు ఇప్పుడు మాధురి మన దివ్యల మాధురికి పెట్టాలని ఎందుకని మాధురి వాళ్ళిద్దరు బాగా లవర్ గా చెప్తే చూడాలని ఉంది గేమ్ ఆ రీతి సోదరి మన డిమాండ్ ఫోన్ చేస్తారు బానే ఉంది మళ్ళీ వీళ్ళిద్దరు కూడా చెప్తే బాగుంటుంది

వస్తుంది అంటున్నారు కదా శ్రీజా వస్తే ఏమి ఉండదు ఇది వరకు టలగనే ఉంటది ఏమి వచ్చినా కూడా శ్రీజా వల్ల ఏమి ఉండదు గానీ బర్నీ గారు వస్తే మాధురి గారు బర్నీ గారికి ఇద్దరికి లవ్ ట్రాక్ నడిపితే బాగుంటుంది సూషా వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అంటే శ్రీజ కూడా ఎక్కువ గొడవలు గారు కూడా మా ఎవరిప్పుడు కొంతమంది కోరుకునేది ఏంటంటే మాధురి గారికి శ్రీజ ఉంటే ఏమో సాగు పొందుదు ఎక్కువ కదా ఏమో పాయింట్ కి ఎవరం సారం లేకుండా సాగు ఉంది ఆమె ఎవరూ సార్యం లేకుండా మాట్లాడుతుంది కాబట్టి ఆమె రావాలని కొంతమంది కోరుకుంటారు లేని ఆమె వచ్చినా కూడా ఏమి ఉండదు మనకు చూసే వాళ్ళకి మా బట్టలకు ఏముంది అంటే అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ కోరుకుంటాం మేము అందుకని బర్నీ గారు కూడా వస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను మాధృవి గారు గురించి పాజిటివ్ వచ్చిందంటే మాధృవి గారు అయిపోలే పెడతారు కాని అట్ట ఎవ్వరు పెడతారు అయినా కూడా దయచేసి నేను కోరుకుంటున్నాం మాధురి గారిని చివరి దాకా చాలని కోరుకుంటున్నాను కన్నింగ్ అన్నారు కదా మొన్నటి వరకు ఇప్పుడు ఎలా ఉంది తనుజ ఇమానయల్ వీళ్ళిద్దరు అసలు కన్నింగ్ గానే కాదు వీళ్ళిద్దరు వల్లనే బిగ్ బాస్ ఇప్పుడు ఐకి వచ్చేది ఆ ఎంటర్టైన్మెంట్ కానీ ఏది వచ్చినా వీళ్ళిద్దరు వల్లనే అంటే వన్స్ హైపర్ ఆది వచ్చిన తర్వాత తను లేడీ విన్నర్ అయ్యే అవకాశం ఉంది అనేసి అన్నారు కదా సో అప్పటి నుంచి కూడా ఇమాన్యుల్ తనుజ్ టార్గెట్ చేశారు అనుకోవచ్చు వద్దులే మనం అనుకోని మనం మనం చుట్టూ బిక్కోటమే కానీ ఏం కాదు గేమ్ పరంగా వాళ్ళు బాగా ఆడతారు బిగ్ బాస్ లో ఏది ఇయ్యాలో అది ఇస్తాను బయట వాళ్ళు మనం చుట్లు బిక్కోటమే కానీ అది మనం గేమ్ పరంగానే చూడాలి ఏది చూసినా ఇప్పటి స్ట్రాంగ్ ప్లేయర్ అంటే ఎవరు చెప్తారు ఎవరు ఇప్పటి వరకు ఏం పరంగానైనా ఎన్ టైన్ పరంగానైనా తనుజా అంటే ఇమానియల్ కి తనుజా ఫస్ట్ ఏమో లవ్ డ్రాక్ నచ్చింది తర్వాత ఇప్పుడేను కళ్యాణ్ తనుజా అనేసి అంటున్నారు సో దీనికి మీరు ఏం కళ్యాణి తనుజా అంటే ఓకే కానీ ఇమానల్ తనుజా అంటే అది ఓకే కాదు ఎందుకంటే అది కేవడి వర్కే ఓకే తనుజాను ఇమానల్ ఇది పా ఇది ఆర్మి కళ్యాణ్ చేస్తే బాగుంటుంది కానీ ఆర్మే బాగా మాట్లాడుతా గేమ్ ఒకటే ఆడుతుండగా రీతు అంటే రీతు వచ్చేసి నాది స్ట్రాంగ్ లవ్ స్ట్రాంగ్ అట్రాక్షన్ అది ఇది అని చెప్పి మాట్లాడుతుంది దానికి రీతు ఎవరు ఎవరిని లవ్ చేసినా అంతే చెప్పను సోదరిని గౌతమి సోదరి పెట్టింది బయట అయిపోయింది

అమ్మ పాడుబడ అమ్మ ఫస్ట్ బాగానేమో బాండింగ్ వద్దు అన్నది నానా అన్నది ఇప్పుడు అమ్మే బాండింగ్ పెట్టుకుంది అటు తనుజ ఎవరితో బాండింగ్ పెట్టుకుంటే వాళ్ళే బయటకు అనేసి టాక్ వస్తుంది అనమాట దివ్య పెట్టుకోమని చెప్పలే దివ్య మంచితనం తనుజ మంచితనం వల్ల

పెడితే మనం దాంట్లో ఏం జరుగుతుంది మన కళ్ళకు గానొస్తుంది కదా అక్కడలో జరిగితే మన తెలుగు బిగ్ బాస్ ఎందుకు బ్యాడ్ చేసేది ఆ గొడవలు ಎಲ್ಲ గొడవలు అయ్యి మన ఎంటర్‌టైన్మెంట్ చేయకనక కానీ దాంట్లో భయంకరంగా ఎపిసార్ ఏం చెప్పేది లేదు ముసుగుల గుద్దలాటగా ఉన్నట్టు మనకు చూసే కళ్ళు బాగానే గానొస్తాయి ఆఫైర్లు పెట్టుకున్న వాళ్ళే దాంట్లోకింద పెట్టుకునే వాళ్ళే పెట్టి ఎవరు ఎక్క ఉండాలనో సూపీటడానికి అన్నమాట ఇప్పుడు వాళ్ళని చూసి నువ్వు జడిపోమని చెప్పడానికి కాదు ఒక్కొక్క క్యారెక్టర్ ఇదిగో పలాను రోజు చుట్టి ఇప్పుడు చూస్తేనేమో రితుని చుట్టేనేమో ఆడపిల్లకూడదు చూపించడానికి ఒక్కొక్క క్యారెక్టర్ బయటికి బిగ్ బాస్ మన మంచి పనే చేసింది కదా ఇప్పుడు మాధవి గారి చూపించేది ఏవిటి అసలు ప్రతి తల్లి పెళ్లి చేసుకున్న తల్లి పిల్లలు పుట్టిన తల్లి పెళ్లి అయినాక పిల్లలు పుట్టినాక మొగుడు అన్యాయం చేసి ఇంకొక మొగాడిని వేసుకొని రావద్దు ఇట్లా ఆడితే చేయొద్దు అని చూపించడానికి బిగ్ బాస్ బిగ్ బాస్ పెట్టిందే అందుకు అట్టని అంటే చెడిపోయిన వాళ్ళందరూ చేసి కూర్చిపెడుతుంటే ఆయన ఏందో సంపాదించది కాదు క్యారెటర్ ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క క్యారెక్టర్ చూపిస్తుండు దయచేసి ఇటునే అర్థం చేసుకోండి ఎవరైనా సరే నేనైతే ఇటునే అర్థం చేసుకుంటున్నా వాళ్ళ క్యారెక్టర్ పరంగానే మా నా నా యన్మంతో నేను చెబుతున్నా మాధురిని ఇప్పుడు దివ్యల మాధురిని పిల్లలు పుట్టి నాకు ఇట్ట చేయకూడదు కదా ఆడది ఇప్పుడు ఆ మగ్డు ఏం చేసింది కదా ఈ అరేళ్ళ ముసం వేసుకొని వచ్చింది కదా ఆడద్దరు పిల్లలు జీవితం ఆంది రేపు ఏడ ముగ్గురు పిల్లలు ఉన్నారు వీళ్ళకేం భవిష్యత్తు ఎత్తుంది ముగ్గురు ఆడపిల్లలుండ్రు

రావాలని కూతురు చెల్లెళ్ళు బాగా ఆడుతున్నప్పుడు మన డాడీ మాత్రం ఆడకూడదు సో అట్లా ఈ వీక్ ఇంకా నాకు కొంతమంది తెలుసు అండి ఎక్కువ తెలీదు సో పూర్తిగా మనం ఈ రోజు ఎపిసోడ్ చూసి రేపు మాట్లాడుదాం ఎందుకంటే మనము ఫేక్ రివ్యూస్ ఇవ్వద్దు సో జెన్యున్ గానే ఇచ్చుకుందాం కాబట్టి రేపు మాట్లాడుతాను ఫుల్ ఎపిసోడ్ చూసి మాట్లాడతాను ఎందుకంటే లేదండి ఆదిరెడ్డి గారు ఎప్పుడు జెన్యున్ గానే ఇస్తారని నా ఫీలింగ్ ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరికి సపోర్ట్ చేయరు ఎప్పటికి ఎవరిని అనికేసుకోరారు ఎవరు తప్పులున్నా వాళ్ళు చెప్తున్నాడు ఎవరిది ఎలా ఉన్నా మాట్లాడుతున్నారు కాకపోతే చిన్న విషయం అండి ఆదిరెడ్డి గారు అంత ఫైర్ అవ్వట్లేదు స్టార్టింగ్ లో అయ్యారు తర్వాత తెలుసుకుంటున్నారు ఆయన నాకు కూడా తనుజ గారి మీద ఒక ఒపీనియన్ ఉంది స్టార్టింగ్ ఏంటి యాక్టింగ్ చేస్తుంది సీరియల్ యాక్టింగ్ ఇక్కడ చేస్తుంది ఏంటి అని తర్వాత మన నామినేషన్ చూసినప్పుడు తనుజ గారు లేదు జన్యున్ గా అనిపించింది ఇట్లా ఒక్కొక్క పర్సన్ గురించి ఒక్కొక్కరు మనం కూడా తెలుసుకుంటూ ఉంటాం కాబట్టి ఆదిరెడ్డి గారు కూడా సేమ్ అనమాట అలానే తెలుసుకుంటున్నారు సో కొంచెం కొంచెం మారుస్తున్నారు కాబట్టి ఒక విషయం జెన్యున్ అయితే జన్యున్ అండ్ రివ్యూ ఫేక్ అయితే చెప్పారండి ఆదిరెడ్డి గారు మాదిరి గారు అసలు ఆల్రెడీ భయపడిపోతున్నారని నామినేషన్ లో ఉన్నానని ఈ రోజు లైవ్ లో మొత్తం నేను ఏ పని చేయను ప్లీజ్ నాకు ఎవరైనా చెప్పద్ది రోజు సార్ వెళ్ళిపోతా నేను సండే వెళ్ళిపోతా నేను బాబోయ్ లేస్తే ఇంకా ఏదో మనం అయితే రామ్ రామ్ అని ఎలా ఉంటామో ఆమె నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతా అంటుంది అయ్యో మాధురి గారు మీరు ఎక్కడికి వెళ్ళరండి మీరు మంచి ఫైట్ ఇచ్చే పర్సన్ సో మీరు ఎక్కడికి వెళ్ళరు గా మీరు మంచిగా ఆడతారు మీరు ఇలా భయపడొద్దు అండ్ నెక్స్ట్ వన్ శ్రీజా గారు మాధురి గారు కాదండి పోటీ శ్రీజా గారు గారు వస్తే తనుజా కావాలి పోటీ విమాన్ గారికి కావాలి పోటీ అండ్ అమ్మాయిల విషయాలకు వస్తే దివ్య గారు వీళ్ళందరూ కూడా మంచి ఫైటర్స్ వాళ్ళందరూ కావాలి పోటీ అని కోరుకుంటున్నారు చాలా ఏం లేదండి వాళ్ళందరూ సైలెంట్ గా కనిపించట్లేదేమో వాళ్ళందరూ కొంచెం వైలెంట్ అవ్వాలి డెఫినెట్ గా ఇస్తారు రీతు వెళ్ళదు రీతు వెళ్ళదు రీతు వెళ్ళదండి వెళ్ళని ఇవ్వరు వీళ్ళు బిగ్ బాస్ హౌస్ వాళ్ళు వెళ్ళని ఇవ్వరు ఎందుకంటే ఆమె ఇప్పుడు ఉండేది నలుగురు గొడవలు వేసుకునే దానికి ఆ దత్తపుత్రికా లేకపోతే ఏ పుత్రిక అని మనకు తెలియదు కాకపోతే ఉండేది నలుగురు అక్కడ గొడవలు వేసుకునే వాళ్ళు ఉన్న నలుగురిని తీసేస్తే ఇంకా బిగ్ బాస్ ఏ నడుస్తుంది మనకి ఇవన్నీ మాట్లాడుకోవడానికి సోర్స్ ఎక్కడ ఉంటది సో వాళ్ళ తీయరు టాప్ ఫైవ్ లో టాప్ ఫైవ్ ఎవరు వెళ్తారా అంటే ముగ్గురు చెప్పాను ఇంతవరకు ఇంకా క్లారిటీ లేదు సో ముగ్గురు అయితే మీకు తెలుసు ఆ సుమస్ శెట్టి గారు తనుజ ఎమ్మెల్యే గారు మీకు తెలుసు మిగతా వాళ్ళ గురించి నేను అనవసరంగా మాట్లాడను అయ్యేది పక్కన పెడితే ఆయన టాస్క్ ఇచ్చారు కదా ఇన్విజిబుల్ టాస్క్ అబ్బా చంపేస్తున్నారు నిజంగా చిన్న ఫన్ కాదు మీరు ఖచ్చితంగా అందరు చూడండి ఎపిసోడ్ ఖచ్చితంగా నవ్వుకుంటారు అంటే ఈసారి ఎందుకు సజెస్ట్ చేస్తానంటే కాసేపు నవ్వుకుంటే ప్రశాంతంగా ఉంటారు కదా అందరూ సో ఇప్పుడున్న స్ట్రెస్ లో కాబట్టి ఖచ్చితంగా చూడొచ్చు ఎపిసోడ్ ఈ రోజు రేపు సో అట్లా సాంగ్స్ కానీ అలా చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ అలాంటివి చేసుకుంటారు అంటే బట్ ఎలాంటి కొత్త న్యూ వాళ్ళని ఎంకరేజ్ చేశారు అనుకో అంటే వాళ్ళకు కూడా మంచి ఫేమస్ అలా అనుకుంటారు అంటే మళ్ళీ ఎక్స్ కంటెస్టెంట్స్ కాకుండా అంటే కొత్త అంటే కొంచెం ఫేమస్ ఉండాలని చూసుకుంటే బాగుంటుంది అంటారు అంటే గేమ్ పరంగా చూసుకుంటే అంటే అంటే రామ్ రాథోడ్ కానీ సుమన్ శెట్టి కూడా చాలా బాగుంటుంది

బట్ నాకైతే అంటే చాలా మంది అయితే అనుకుంటారు అంటే సుమన్ గానీ అవుతారు అనుకుంటున్నారు టాప్ ఫైవ్ అంటే చెప్పలేండి ఎలిమినేషన్ అనేది చాలా మంది ఇప్పుడు మనం టాప్ ఫైవ్ అనుకుంటాం బట్ ఎలా అంటే అంటే మనం ఇప్పుడు చెప్పారు కదా అంటే ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి అంటే ఇలా ఎలిమినేషన్ చేస్తున్నారు అని చెప్పారు కదా బట్ వాళ్ళు డిసిజన్ ఏం తీసుకుంటాం అని కదా అంటే మనం ఒక అనుకుంటాం బట్ వాళ్ళు అంటే వాళ్ళ సర్కిల్ లో అంటే బిగ్ బాస్ రూల్ ప్రకారం వాళ్ళు ఎవరైతే అనుకుంటారో బట్ వాళ్ళ ఒపీనియన్ చూసుకుంటే వేరే వాళ్ళ అయి ఉండదు అంటే వెళ్తే మాత్రం అంటే ఆల్రెడీ ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ బర్నింగ్ ఇట్లా వీళ్ళు ఇట్లా అంటే అంటే బిగ్ బాస్ లో ఉన్నాను కదా అంటే మళ్ళీ రీఎంట్రీ అంటే చాలా మందికి అంటే బోర్ కూడా ఆల్రెడీ వచ్చాడు మళ్ళీ చేశాడు కదా మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు అంటే ఎలిమినేషన్ అయిన వాళ్ళని మళ్ళీ తీసుకొస్తే ఎవరికైనా కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉంటది అంటే ఎవరన్నా కొత్త వాళ్ళని న్యూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుండు కదా అనిపిస్తుంది అలా అంటే జస్ట్ అని ఇవన్నీ అంటే జస్ట్ నార్మల్ చాలా మంది రూమర్స్ అంటున్నారు బట్ అంటే మనకు కూడా తెలియదు అంటే బిగ్ బాస్ ఎలా అయితే అంటే వాళ్ళ గేమింగ్ ప్రకారం అంటే వాళ్ళు ఎలా అయితే చూసుకుంటారో అది వాళ్ళకు తెలియాలంటే చాలా మంది అనుకుంటున్నారు చాలా మంది ఫేరు అని చాలా మంది ఎలా అంటే అలా ఎలిమినేషన్ చేయడం కూడా కరెక్ట్ అని చాలా మంది ఒపీనియన్ కూడా చెప్పారు బట్ అంటే మనం జస్ట్ అంటే రీఎంట్రీ కూడా ఇస్తే చాలా మంది ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు ఆమెకు బట్ ఎలాంటి రీఎంట్రీ ఇస్తే కూడా బాగుంటారని చాలా మంది అనుకుంటారు కానీ బట్ అంటే ఒక రూల్ ప్రకారం అయితే మళ్ళీ రీఎంట్రీ ఉండదు కదా అలా